అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు YUVA RAITHU PAWAN YouTube channel అండి. ఈ వీడియోలో మనము రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గానే top five best chilli seeds గురించి అయితే తెలియజేస్తానండి. ముందుగా కొత్తగా చూసే రైతులారా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. దాంతోపాటు లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. ఏదైనా సరే మీకు రిప్లై ఇస్తాను. ప్రతి ప్రతి మీ సలహాలు సందేహాలు ఏదైనా కావాలన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే మనం రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. దాంతోపాటు మీ యొక్క వాట్సాప్ గ్రూపుల్లో ఈ వీడియోని షేర్ చేయండి, ప్రతి ఒక్క ఫార్మర్కి తెలుస్తుందన్నమాట. సో దాంతోపాటు సీడ్స్ చెప్పే ముందు ఈ సంవత్సరము మార్కెట్లో మనం మిర్చి అమ్మేటప్పుడు రేట్ అనేది చాలా డౌన్, చాలా తక్కువగా ఉందన్నమాట. మరీ సిండికేట్ అయి కొంటున్నారో ఎట్లా కొంటున్నారో కానీ పన్నెండు వేలు, పదివేలు, ఏడు వేలు ఈ విధంగా ఉందన్నమాట. ఇలాంటి సమయాల్లో మనం మిర్చి పండిస్తే ఈ రేట్లకి ఎలాంటి పెట్టుబడి పెట్టాలి, ఎలా పండిస్తే మనకు ఎలా దిగుబడి వస్తుంది, దాంతోపాటు ఏ విధంగా పెట్టుబడి పెట్టి పెట్టుబడి పెట్టి పండిస్తే మనకు మిగులుదనం అనేది వస్తుంది, మిగులు తర్వాత సంగతి, నష్టం రాకుండా ఎలా చేయాలి అనే కాన్సెప్ట్ గురించి ప్రతిదీ మన వీడియోలో నెక్స్ట్ సీజన్ స్టార్ట్ అవుతుంది కదా, ప్రతి వీడియోలో వస్తుంది అనమాట. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. నెంబర్ వన్ బెస్ట్ మందులు చెప్తాను, మంచి మంచి మందులు చెప్తాను, మీకు ఉపయోగపడే మందులే అనమాట ఇవైతే. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే మరిన్ని మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాయన్నమాట. వీడియో పూర్తిగా చూడండి మిత్రులారా. అలా చూసినట్లయితే ప్రతి సీడ్స్ గురించి మీకు అర్థమవుతుంది. మనము ఇప్పుడు చెప్పబోయే సీడ్స్ అన్నీ ఫీల్డ్స్ తిరిగి ఆ అక్కడ రైతుల ద్వారా తెలుసుకొని, దాంతోపాటు అక్కడ యొక్క సీడ్ క్యారెక్టర్ ఎలా ఉంది ప్రతిదీ మనం అబ్జర్వ్ చేసి మనము ఈ వీడియో ద్వారా టాప్ ఫైవ్ బెస్ట్గా మనము చెప్పడం జరుగుతుందన్నమాట. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి మిత్రులారా. దాంతోపాటు వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. ఓకే, ఇక మనము టాప్ వన్ కనుక ఒకసారి చూసుకున్నట్లయితే కార్తికేయ సీడ్స్ వారి sourya two four nine అనే వెరైటీ అండి. చాలా బాగుంది. మనకు డెమో ఇచ్చిన సీడ్ అనమాట. ఇది బెస్ట్ వెరైటీగా చెప్పుకోవచ్చు అండి. మన తోటలో వేసాము, మనం ఫీల్డ్ పెట్టాం కాబట్టి మనం దాన్ని అబ్జర్వేషన్ చూసి, అంటే మనము కటింగ్ చేసేటప్పుడు మునుములు కటింగ్ చేస్తారు కదా, అక్కడ కాటాలకు కాటాలకు కేజీలు కటింగ్ చేస్తారండి మా సైడు. సో అక్కడ మనం చూసామన్నమాట అది వేరియేషన్ ఎలా ఉందనేది. దాంతోపాటు మనకు బ్రాంచెస్ బాగా రావడము, గనుపులు దగ్గరగా రావడము, కాయ సైజు ఒకే విధమైన సైజు, దాంతోపాటు తాలు శాతము చాలా తక్కువ అనమాట ఈ వెరైటీ. సో మనం వేసుకున్న వెరైటీ, మనం చూసిన వెరైటీ అనమాట. డెమోస్గా మనం వేసాము, వేసేటప్పుడు గింజలు విత్తనాలు మనం నారుమడి దగ్గర చూపించామన్నమాట. సో టాప్ వన్గా sourya two four nine అనే వెరైటీ గురించి అయితే మనం చెప్పడం జరుగుతుందన్నమాట. ప్రతి ఒక్క ఫార్మరు ఖచ్చితంగా వేసుకోండి మిత్రులారా. మీరు వేసే దగ్గర ఒక పది ప్యాకెట్లు వేసి చూడండి, బెస్ట్గా ఉంటుంది అనమాట. మనము చెప్పే ప్రతి ఇయరు చెప్తున్న ఏ వెరైటీ అయినా సరే మన దగ్గర అయితే నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఏ ఫార్మర్ కూడా ఇవ్వలేదన్నమాట. సో మనం చెప్పేది రైతు వారికి ఆలోచించి చెప్తాము. సెకండరీ నేను వేసే వెరైటీస్ కూడా ఇందులోనూ ఉంటాయి కాబట్టి నేను అవే చెప్తానన్నమాట. మీకు ఇచ్చేది మీరు వేసుకునే వెరైటీస్ నేను కూడా వేస్తాను.
మనం కూడా మిర్చి ఫార్మ్ ఫామ్ పండిస్తున్నాం కాబట్టి మనం కూడా వేస్తాం అనమాట. సో అందువలన ఏదైనా సరే నేను ఆచితూచి అడిగేసి ఏదైనా సరే నేను తెలుసుకుంటాను, తెలుసుకొని ప్రతిదీ మీకు మనం వేసే వెరైటీస్నే తెలియజేస్తున్నాను అనమాట. సో మనమైతే టాప్ వన్గా sourya two four nine అనే ఈ వెరైటీని ఎంచుకోవచ్చు అనమాట. ఖచ్చితంగా ఎటువంటి ప్రాబ్లం లేదు, బ్రహ్మాండంగా వేసుకోండి మిత్రులారా. మీరు ఒక అట్లీస్ట్ ఒక ఐదు ప్యాకెట్లు వేసి చూడండి, ఎలా ఉందో మీరే అబ్జర్వ్ చేసి చెప్పండి. సో దాని అవి ఎలా వేసుకోవాలంటే రెండు వైపులా వేసుకోవాలనుకుంటే రెండు వైపులా వేసుకోండి, రెండు రెండు మొక్కలు వేసుకొని. లేదా సాలు తోటలు వేయాలంటే దాని గురించి కూడా మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడదాం, విత్తనాలు వేసేటప్పుడు నారుమడి గురించి. సో ఇప్పుడు టాప్ టూ కనుక ఒకసారి చూసుకున్నట్లయితే ఫామ్టెక్ కంపెనీ వారి శరత్ అనే వెరైటీ అండి. శరత్ ఇది కూడా అబ్జర్వ్ చేశాము, చాలా బాగుంది వెరైటీ, చాలా అంటే చాలా బెస్ట్ అనమాట. మనం గోవింద్రాల దగ్గర ఫీల్డ్ చూసాము, దాంతోపాటు గుంటూరులో కూడా చూసాము అనమాట. సో చాలా బాగుంది వెరైటీ. శరత్ అనే వెరైటీ కూడా బ్రహ్మాండంగా ఉంది. లెంత్, కాయ సైజు లాస్ట్ వరకు ఒక విధంగా ఉండడము, తాలు తాలు సమస్యలు కూడా రైతు వారిగా తెలుసుకున్న సమాచారం, అక్కడ తాలు సమస్య లేదు. ఆ ఫీల్డ్ సెకండ్ కటింగ్ కోసిన ఫీల్డ్ చూసినాము, చాలా బాగున్నాయి అనమాట. అప్పటి కాయలు చాలా బాగున్నాయి. సో సైజు కానీ తాలు కానీ ఏం లేదు. దాంతోపాటు వైరస్ని తట్టుకొని, నల్లిని తట్టుకొని ఈ sourya two four nine అలాగే ఉంది. దాంతోపాటు ఈ వెరైటీ కూడా మనకు అదే మాదిరిగా కనిపించింది అనమాట. సో ఇప్పుడు చెప్తున్న ప్రతి వెరైటీస్ అదే మాదిరిగా ఉన్నాయన్నమాట. సో బ్లాక్ త్రిప్స్ని, నల్లిని, మీరు ఏదైతే నల్లి అనుకుంటారో ఎర్ర నల్లి, ఆ నల్లే మనకు బ్లాక్ త్రిప్స్ అనమాట. వీటిని తట్టుకొని బ్రహ్మాండంగా పండిన వెరైటీల్లో ఇదొక వెరైటీ అనమాట. ఇది టాప్ టూగా మనము చెప్పుకోవచ్చు అండి. ఇక టాప్ త్రీ విషయానికి వస్తే spain agritech వారి Changer అండి. Changer ఒక నాలుగైదు ఫీల్డ్ తిరిగా నేను, బ్రహ్మాండంగా ఉన్నాయి ఈ సంవత్సరము చూసిన దాంట్లో spain agritech వారి Changer అనమాట. సో Changer వేసిన ఫార్మర్స్ అందరూ నాకు చాలామంది కాంటాక్ట్ అయ్యారు. ఇటు పోతే ఒక అమ్మపాలెం కానీ గుండాల, ఇల్లందు గుండాలలో ఫార్మర్స్ కలిశారు, అక్కడ కూడా బాగుందని చెప్పారు. దాంతోపాటు మనం కూసుమంచిలో చూసామన్నమాట. సో నేలపట్ల పక్కన అక్కడ కూడా ఫీల్డే చూసాము. ఫీల్డ్ పెడితే ఇక్కడ మనం వైరాలో చూసాము. Changer కూడా బాగానే ఉందండి. Changer కూడా ఈ నల్లి సమయంలో ఈ బ్లాక్ త్రిప్స్ని తట్టుకునే, బ్లాక్ త్రిప్స్ సమయంలో వాటిని తట్టుకొని మనం ఫీల్డ్ చూసి ప్రతి చోట అబ్జర్వ్ చేసి రైతుల ద్వారా సమాచారం తెలుసుకొని అక్కడ క్యారెక్టర్ ఎలా ఉంది, ఆ మొక్క ఏ విధంగా ఎదుగుతుంది, వాళ్ళు వేసిన విధానము ప్రతిదీ మనం తెలుసుకున్నాం అనమాట. కొన్ని చోట్ల సాల్ తోట వేశారు, దాంతోపాటు రెండు వైపులా అరకలు వేసుకున్నారు. సో అన్ని చోట్ల ఫీల్డ్స్ అయితే బాగున్నాయండి. ఈ spain agritech వారి Changer అనే వెరైటీ మనకు బెస్ట్గానే ఉందన్నమాట ఈ సంవత్సరము. ఇది టాప్ త్రీగా మనం చూసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ వచ్చేసి Shaurya two four nine Karthikeya seeds, దాంతోపాటు farmtech Sarath, Spine Agritech Changer, ఇవి టాప్ త్రీ అనమాట. టాప్ ఫోర్ కనుక ఒకసారి మనం చూసుకున్నట్లయితే నవధాన్య సీడ్స్ వారి స్కంద అనే వెరైటీ అనమాట. ఈ స్కంద అనే వెరైటీని మనము ఒక నాలుగు చోట్ల ఫీల్డ్ చూసామండి. చూసిన ప్రతి చోట చాలా బాగుంది ఫీల్డ్ అయితే. అక్కడ కూడా నల్లిని తట్టుకోవడము అంటే మనం చూసిన సమయము అంటే ఆ డేట్స్ కనుక ఒకసారి చూసుకున్నట్లయితే మనం ఫిబ్రవరి ఆ టైం ఆ సమయంలో చూసినా కానీ ఆ నల్లిని ఆ బ్లాక్ త్రిప్స్ని తట్టుకోవడము, దాంతోపాటు ఆ తోటలో వైరస్ లేకుండా ఉండడము అనేది మనము గమనించడం జరిగింది. దాంతోపాటు కాపు చిక్కని కాపు ఈ విధంగా మనము చూసామండి. కాయ సైజు కానీ కలర్ కానీ చాలా బాగుండేసరికి ఒకటే ఫీల్డ్ అని చూడకుండా మనం నాలుగైదు ఫీల్డ్లు చూసాం కాబట్టి అన్ని చోట్ల బాగానే బాగానే ఉందన్నమాట. సో ఈ శౌర్య సో ఈ స్కంద అనే వెరైటీ కూడా మనము రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి కానీ ఎంచుకోవచ్చు అనమాట. సో వెరైటీ అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా వేసుకునే రైతులు ఉంటే ఏదైనా మీకు ఇంకా సలహాలు సందేహాలు కావాలన్నా మన నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను. ఇది టాప్ ఫోర్గా మీరు వేసుకోండి మిత్రులారా. ఇక టాప్ ఫైవ్ టాప్ ఫైవ్ కనుక ఒకసారి మనం చూసుకున్నట్లయితే జీనెక్స్ కంపెనీ వారి కీర్తి డబల్ టూ అనమాట. చాలా బాగుంటుంది వెరైటీ, ప్రతి ఒక్క ఫార్మర్ బ్రహ్మాండంగా వేసుకోవచ్చు. ఈ వెరైటీ వచ్చేసి మనకు హైట్ వస్తుంది, దాంతోపాటు కాయ సైజు కానీ కలర్ రావడము, థమ్స్అప్ కలర్ బాగుంటుంది. మనకు మార్కెట్లో కూడా మంచి జెండా పాట పలికే రేట్లలో ఈ వెరైటీ కూడా ఉంటుంది అనమాట. దానితో పాటు మనకు వైరస్ని తట్టుకుంటుంది. దాంతోపాటు ఈ బ్లాక్ త్రిప్స్, నల్లి అంటున్నారు కదా, నల్లి అది రెడ్ మైట్ కాదు, అది బ్లాక్ త్రిప్స్ అనమాట, నల్ల తామర పురుగు. వాటిని సమర్థవంతంగా తట్టుకునే వెరైటీలో ఇదొక వెరైటీ అనమాట. అంటే మీరు ఇక్కడ గమనించాలి మిత్రులారా, వెరైటీ బాగుంటుంది, విత్తనాలు బాగున్నాయి, మేనేజ్మెంటు చేయకుండా ఇది తట్టుకుంటుంది నల్లిని, బ్లాక్ వైరస్ని తట్టుకుంటుంది అనుకుంటే మందులు కొట్టకుండా గ్యాప్లు ఎక్కువించుకుంటూ ఉంటే ఏ విత్తనమైనా అక్కడ డ్యామేజ్ అనేది జరుగుతుంది మిత్రులారా. ఇది మీరు గమనించాలి. మీరు మేనేజ్మెంట్ చేయండి, దాన్ని బట్టి రిజల్ట్ అనేది మనము ఆశించాలన్నమాట. సో ఇది టాప్ ఫైవ్గా మనము చూసుకోవచ్చండి. ఇంకా ఏదైనా సలహాలు సందేహాలు కావాలన్నా కామెంట్ చేయండి మిత్రులారా. ప్రతి ప్రతి ఒక్కరికి నేను రిప్లై అయితే ఇస్తానన్నమాట. దాంతోపాటు మీకు నచ్చిన Best chilli seeds ఏదైనా ఉన్నా, మీరు చూసిన మీ ఏరియాలో ఏదైనా ఉంటే కామెంట్ చేయండి. ఓకే, మరి వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు మిత్రులారా. దాంతోపాటు వీడియో కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, తోటి ఫార్మర్స్ అందరికీ షేర్ చేయండి. Okay, bye.